గత మూడు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు సంబంధించి తుఫాన్ ఎఫెక్ట్ నేపథ్యంలో ఏపీలో ఉన్నటువంటి ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో గుంటూరు, కృష్ణా జిల్లాల ప్రాంతానికి చూసుకుంటే వరద అలాగే వర్షం రెండింటి తాకిడికి నీటికి జలమయమవుతున్నటువంటి పరిస్థితి. అటు కాలనీలు అలాగే ఏదైతే పంటలకు సంబంధించి కూడా వాగులు వంకలన్నీ కూడా పొంగి పొర్లినటువంటి పరిస్థితి గత రెండు రోజుల నుంచి. ఈరోజు చూసినట్లయితే కనుక మనం రాజధాని ప్రాంతంలోని ఏదైతే నీరుకొండ అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో మనం చూసినట్లయితే కనుక పెదపరిమి పరిసర ప్రాంతాల నుంచి కనుక రాజధాని వైపుకు వెళుతూ ఉన్నటువంటి క్రమంలో మనం చూస్తున్నాం ఈ కనుచూపు మేరలో ఎటు చూసినప్పటికీ కూడా నీళ్లమయంగానే కనిపిస్తున్నటువంటిది. ఎందుకంటే దాదాపుగా కూడా ఒక వెయ్యి ఎకరం ఉంటే అక్కడ కనీసం ఒక ఐదారు ఎకరాలు కూడా కనీసం కనిపించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నటువంటిది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ప్రత్తి పంట ప్రధానంగా కూడా ఏదైతే ఈ సీజన్లో వేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఈ ప్రత్తి పంటకు సంబంధించి రైతులు ఎలాంటి అభిప్రాయాలు వ్యక్తం చేస్తారు? ఈ యొక్క ఒకవైపు అంటే కొన్ని ప్రాంతాల్లో వరద ముంపు ఉంటుంది, మరికొంత ప్రాంతాల్లో వర్షానికి సంబంధించినటువంటి ముంపు ఉంటుంది. కానీ ప్రస్తుతం ఇక్కడ మాత్రం గత మూడు రోజులుగా భారీ వర్షాలు, అలాగే మరోవైపు చూస్తే కనుక ఇక్కడ ఎగువ నుంచి వచ్చేటటువంటి నీరు ఇటు కొండవీటి వాగు కావచ్చు, అటు కృష్ణానది పరిభా పక్కనే ఉన్నటువంటి కాలువల ద్వారా వచ్చేటటువంటిది కావచ్చు, ఇతర ఏదైనప్పటికీ ఇక్కడ స్థానికంగా కురిసేటటువంటి వర్షపు నీరు కావచ్చు, ప్రస్తుతం ప్రాంతాలంతా కూడా ముంపుకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. చెప్పండి, మీరు ప్రస్తుతం మీరు ఎక్కడ ఉంటున్నారు? ఈ ప్రాంతంలో గత మూడు రోజుల నుంచి వర్షం కురుస్తున్న పరిస్థితుల్లో ఎలా ఉందంటారు ఇక్కడ?
మాది పెద్దపరిమి అండి. మూడు రోజుల నుంచి బాగానే వాన పడుతుంది. పత్తి చేలు మునిగినాయి. అది
ఓకే, అంటే గతంలో ఎప్పుడన్నా ఇట్లా ఇంత తీవ్ర స్థాయిలో పొలాలన్నీ కనుచూపు మేరలో పొలం కనిపించని పరిస్థితి ఉంది. ఇది ఇది ఎప్పుడన్నా చూశారు ఇంతకుముందు?
ఎంత దూరం నీళ్ళు రావటం లేదు. అంత క్రితం వచ్చేది, ఈ ఇక్కడ వరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోయాయి. ఇప్పుడు దాదాపు ఊరి దగ్గరకు వచ్చేసినాయి.
ఓకే, రైతుల పరిస్థితి ఏంటి మరి ఇప్పుడు?
రైతుల పరిస్థితి అంటే పంట నష్టపోయారు కదా. తర్వాత మరి అవి ఎట్టుంటే సత్తయ్య బతుకుతే తెలీదు. అప్పుడు పరిస్థితిని బట్టి ఏం జరుగుతుందో తెలియదు ఇక.
అంటే సార్ ప్రస్తుతం మనం చూసినట్లయితే ఇది ఒక కనీసం ఒక రెండు అడుగులు కూడా హైట్ పెరగినటువంటి పంటే కనిపిస్తుంది ఎటు చూసినా. ఈ వాటర్ అంతా.
లేదండి, దా దాదాపు నా నా మూడు అడుగులు పైన పెరిగింది.
ఓకే
కాకపోతే కొన్ని చేలు తలకాయలు కనిపిస్తున్నాయి, కొన్ని చేలు ఒక అడుగు కనిపిస్తున్నాయి.
ఓకే అంటే ఇది ఎప్పట్లోగా ఈ నీరు క్లియర్ అయితే మనకి వ్యవసాయము ఈ పంట పీకేసుకోకుండా లేకపోతే నా పాడవకుండా ఉండే అవకాశం ఉంటుంది అంటారు?
అది ఇంచుమించు ఈ చేలు దెబ్బతింటాయి, పీకేసుకోవాల్సింది.
ఓకే,
ఎక్కడన్నా బాగా ఇంకో రెండు మూడు రోజులు ఆగితే దీని పరిస్థితి చెప్పలేము. బతుకుతే సత్తయ్య కూడా తెలియదు ఇప్పుడు ప్రస్తుతానికి. అది
ప్రస్తుతం ఏదైతే ఈ పంటలకు సంబంధించి ఈ ఈ రెండు మూడు రోజుల్లో కూడా ఈ వాటర్ క్లియర్ అయ్యే పరిస్థితి ఏమైనా కనపడుతుంది అసలు?
మరి ఎట్టుంటే చెప్పమండి, వాన బట్టి వచ్చే పైనుంచి వచ్చే వరదను బట్టి ఉంటుంది అది.
ఇప్పుడు కూడా వస్తానే ఉంది కదా. ఓకే, మీరు చెప్పండి సార్, ప్రస్తుతం ఈ ప్రాంతానికి సంబంధించి పంటల పరిస్థితి ఎలా ఉంది? మనం ఎటు చూసినప్పటికీ కూడా నీళ్లు కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకి కనిపిస్తున్నటువంటిది. ఇప్పుడు ఈ నీళ్లను చూస్తుంటే రైతు రైతు వారికి మీకు ఏమనిపిస్తుంది?
ఏది ఏమైనా అండి, ఈ కోటేళ్ల వాగు, ఈ పెద్దవాగు రావటం మూలన వర్షం పడి ప్రతి చేలో నీళ్లు నిలబడ్డాయి. ఈ ఏదైతే నీళ్లు నిలబడ్డాయో అందుట్లో నుంచి దాదాపు పైన తేలినంత వరకు బాగానే ఉన్న అడుగును మొత్తం గుల్లిపోయి ప్రతి పైరు మొత్తం నాశనమేనండి.
ఇప్పుడు దెబ్బతింటాయి శుభ్రంగా.
ఇది దీనివల్ల రైతుకి భారీగా నష్టమే.
ఇంచుమించు ఒక్కొక్క ఏడేమన్నా వాతావరణం బాగుంటే బతుకుతాయి.
ముందు ముందు ఏదైనా ఈ పెద్దవాగు కొంచెం వెడల్పు చేసి ఈ కోటేళ్ల వాగుకి ఎక్కడైతే వంతెనలు అవసరం అవుతాయో ఆ వంతెనలు కట్టి క్లియర్ చేసుకుంటూ వస్తే రాజధాని రైతులకు కానీ ఎవరికైనా ఇబ్బంది ఉండదు. ఇలా అంటే మా ప్రాంతానికి ఉన్న ఎఫెక్ట్ ఏంటంటే పైనుంచి I mean Phirangipuram అటువైపు నుంచి పడ్డ నీళ్లు కూడా మేమే భరించాల్సి వస్తుంది. ఆ భరించే క్రమంలో ఏమవుతుందంటే కొండవీటి వాగుకి వచ్చే వరద రోడ్డు పైనుంచి రోడ్డు పైనుంచి ఇటు పోవడం మూలన ముంపుకు గురయ్యి అందరం ఇబ్బంది పడుతున్నాం. ఇది ఏదైనా వెడల్పు చేసి కొండవీటి వాగుని వెడల్పు చేసి రైతులకు ఇబ్బంది చేయటమే తప్ప ఇది తప్పనిసరి పరిస్థితి. ఇది ఏమాత్రం మా ఒక్క విలేజే కాదండి, రాజధానిలో ఉన్న ఐనవోలు, శాఖమూరు, ఆ కింద వెంకటపాలెం, కృష్ణాయపాలెం అందరికీ ముంపుకు గురవుతున్నాం. ఏదైనా ఉన్న ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ దీని మీద కొంచెం చర్య తీసుకుని ఆలోచించి ఏం చేస్తే తొందరగా నీళ్లు పోతాయి అంటే రాజధానిలో ఉన్న ఇరవై తొమ్మిది గ్రామాల్లో పైర్లు నష్టపోవచ్చు, ఎందుకంటే అవన్నీ ఆల్రెడీ పూలింగ్కి ఇచ్చేశారు, దాంతో ఏం ఇబ్బంది లేదు. బట్ ఇక్కడ ఏంటంటే మేము పెదపరిం అనే ఊరు పూలింగ్కి ఇవ్వలేదు ఇవ్వలేదు కాబట్టి రైతాంగం మొత్తం పైర్లు వేసుకుంటున్నారు. ఇది కొంచెం ఎఫెక్ట్ రైతులకి. ఇప్పుడు అయితే నాకు తెలిసి ఒక త్రీ ఫోర్ డేస్ దాకా ఇలాగే ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ వాళ్ళు చెబుతున్నారు. కాబట్టి ఇది మూడు నాలుగు రోజుల్లో పోయే వర్షం కాదు. నీళ్లు నాలుగైదు రోజులు పడితే ఉన్న పత్తి పొలాలు మొత్తం ఇబ్బంది పడుతుంది, నష్టపోతారు రైతులందరూ.
ఓకే
అదే.
ఓకే అంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక రైతులు ఆందోళన ఎలా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది?
ఆందోళన అంటే బాధేనండి.
ఎంత పెట్టుబడి పెట్టుండొచ్చండి?
కౌలు దాదాపు కౌలు ఒక ఇరవై కౌలు ఒక ఇరవై ఏళ్ళు చిల్లర ఉంది, పాతికేళ్ళు లోపు.
దాదాపు పెట్టాల్సింది పెట్టేసినట్టు ఎంత అయినాయి అంటే రైతు? ఓకే
మరి మందు కట్టలు పోసాం, ఇంచుమించు ఒక నాలుగైదు సార్లు పురుగు మందు అయితే సరిపోద్ది. ఇంచుమించు మందు కట్టలు అది వేయటం మొత్తం ఇంచుమించు అయిపోయింది.
ఓకే.
పోతే యూరియా పోతాం ఇక పలచగా అది. కానీ ఇంచుమించు బతుకుతాయో బతకో అనేది మనం చెప్పలేము. అది బతకొచ్చు, బతకపోవచ్చు. అది అది ఒక్కొక్క వాతావరణం బతుకుతాయి, ఒక్కొక్క వాతావరణం లేదు. అట్టా నీళ్లు ఆరేటప్పుడు చచ్చిపోతాయి, ఒక్కొక్క ఏడు బతుకుతాయి. మరి దే దేనివల్ల వాతావరణం మార్పు మనకు తెలియదు. అది అది.
ఇదే పరిస్థితి ఏదైతే రాజధానిలో ఉన్నటువంటి ప ఈ యొక్క రైతాంగంకి సంబంధించి ఏదైతే పోలింగ్ ప్రాంతంలో కొంతమంది రైతాంగం పంట పొలాలు ఇప్పటికే వేస్తున్నారు. అలాగే నాన్ పోలింగ్కి సంబంధించి చుట్టూ చుట్టుపక్కల గ్రామాలు ఏవైతే ఉన్నాయో అంత వ్యవసాయ ఆధారితమైనటువంటి రైతాంగమే ఎక్కువగా ఉన్నారు ఈ ప్రాంతంలో. ఈ భూములలో ఏదైతే దాదాపుగా ఎటువైపు చూసినప్పటికీ కూడా జలమయంగా కనిపిస్తున్నటువంటిది, కనీసం ఒక చెట్టు మొక్క కూడా కనిపించినటువంటి ఏదైతే ఆ ప్రాంతాల్లో ఈ యొక్క పొలాల్లో ఉన్నటువంటి నీళ్లు చూస్తే కనుక రైతుల కన్యాలలో నీళ్లే వస్తున్నటువంటి పరిస్థితి అయితే మొత్తం మీద ఉంది. ఎందుకంటే ఇంత తీవ్రతకు సంబంధించి గత కొన్ని సంవత్సరాలుగా చూస్తే ఇంత తీవ్రత స్థాయిలో ఎప్పుడూ కూడా రాలేదు. అయితే ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ముందస్తుగా అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంది.